నమస్తే, welcome to INB news. Pendurthi నియోజకవర్గం నుండి ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు గుంటూరు నరసింహమూర్తి తెలిపారు. డాబా గార్డెన్లోని ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో సతీ సమేతంగా మాట్లాడారు. పెందుర్తిలో తాను స్థానికుడిని అని, ఏ పార్టీతో సంబంధం లేకుండా ప్రజలను సేవ చేసే దృక్పథంతో తాను ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నానని, గత 20 సంవత్సరాలుగా పెందుర్తి నియోజకవర్గం ప్రజలకు సహాయ సహకారాలు అందించడంతో పాటు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశానని వివరించారు. ఈ నెల 19వ తారీఖున నామినేషన్ వేసి పెందుర్తి ఎమ్మెల్యే అనే నినాదంతో ప్రచారంలో దూసుకు వెళ్తానన్నారు. నియోజకవర్గ ప్రజలు తనను ఆశీర్వదించి గెలిపించాలని ప్రాధేయపడ్డారు.
ప్రతి ఒక్కరూ కూడా మీరందరూ కూడా ఇప్పుడు దాకా ఆయన ఎలా ఆదరించారో ఆ విధంగానే కూడా ఆ రోజు విశాఖపట్నం నుంచి కూడా ఆయన శ్రేయోభిలాషులు, ఫ్రెండ్స్ సర్కిల్, మీ సర్కిల్ నుంచి కూడా అందరూ వచ్చి ఆయన ఆశీర్వదించి ఆయన ముందుకు పంపించే బాధ్యత కూడా మీ వంతు బాధ్యత కూడా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఆ రోజు వచ్చి ఆయన్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.
గత 10 రోజులుగా ప్రతి ఇంటికి వెళ్ళి నేను, మా మిస్సెస్ ఆవిడ ఓ పక్క బొట్టు కార్యక్రమం ప్రతి విలేజ్లో ఇంటింటికి వెళ్ళి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు గుంటూరు నరసింహరావు గారు, మీ మీ అన్నదమ్ముడు, మీ అబ్బాయి అనే విధంగా ప్రతి ఇంటింటికి వెళ్ళి బొట్టు పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఒక పక్క ప్రతి గ్రామంలోనూ నాకు హితులు, సన్నిహితులు, నాకు అన్ని విధాల కలిసి వచ్చిన వాళ్ళు గత 30 సంవత్సరాల్లో కూడా నేను చేస్తున్న సేవలు గుర్తించి, బాబు నువ్వు నిలబడితే మేము ఇంకో పార్టీకే ఓటు వేయం, ఇది మన పార్టీ, మీరు గెలాలి, ఇక్కడ మీరు లేన మీరు మామూలుగా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేస్తున్న సేవలు కానీ హాస్పిటల్ పెట్టి సేవలు చేస్తున్నది కానీ మేము అన్నీ వినియోగించుకున్నాం. మిమ్మల్ని ఈసారి తప్పకుండా ఎక్కడ ఎవరు వచ్చినా సరే, ఎక్కడి నుంచి వచ్చినా మీకే ఓటేస్తాం అనే ఒక శపథం చేసి, మీరు మాకేమీ డబ్బులు ఇవ్వక్కర్లేదు, ప్రతి ఊరు వెళ్ళేప్పుడల్లా మేము మీకు అన్ని సాధన సాగతాలు మేము పలికి మా సొంత ఖర్చులతో మిమ్మల్ని గెలిపించుకునే స్థాయి మేము తీసుకొస్తామని చెప్పి ఆనాటి దోణరాజు సత్యనారాయణ గారికి ఏదైతే మాట్లాడారో అదే మాటలు నా చెవిలో వినిపించే కూడా. దయచేసి ఆ యొక్క కార్యక్రమాన్ని మేము ముందుకు పోతున్నాం. రేపు రానున్న రోజుల్లో కూడా అనేక కార్యక్రమాలు రూపొందించుకుంటున్నాం. మరి అదేవిధంగా మా మిస్సెస్ భారతి గారు కూడా కొద్ది 2 నిమిషాలు రేపు ప్రోగ్రాం 19వ తారీఖు ప్రోగ్రాం గురించి మాట్లాడతారు.